లో ఒక పెద్ద లిక్కర్ స్కామ్ జరిగింది మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు లిక్కర్ స్కామ్ జరిగింది అవినీతి పాలైందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ అవినీతి బయటకు తీయాలన్న ఉద్దేశంతో వెలికి తీయాలన్న ఉద్దేశంతో ఈ అవినీతికి బాధ్యులు ఎవరు వీళ్ళ అవినీతి వలన నాసిరకం మద్యం సేవించటం వల్ల వేలాది మంది చనిపోయినారు లక్షలాది మంది అనారోగ్యానికి గురయ్యారు దానంతటికీ కారణం ఆ ప్రభుత్వంలో జరిగిన అవినీతి కారణం అని చెప్పి సిడ్ వేశారు ఆయన సిడ్ దర్యాప్తు జరుగుతూ ఉంటే సిట్టు ఒక్కొక్కరిని అరెస్టు చేస్తూ ఉంటే సిట్టు దర్యాప్తు జరిగే తీరు చూచిన తర్వాత వైకాపాలో ఆనాడు అధికారంలో ఉన్న పెద్ద పెద్ద తలలన్నీ కూడా భుజాలు తడుముకుంటున్నాయి గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నాడంట అంటే గుమ్మడికాయ మట్టి నాకేమన్నా అంటిందని చెప్పి చూసుకుంటా అంటే గుమ్మడి వాడే దొంగతనం చేసింది ఆ రకంగా పెద్దలందరూ కూడా భుజాలు తడుకుంటున్నారు కంగారు పడుతున్నారు అవినీతి ఏ స్థాయి నాయకుడిని కూడా వదిలిపెట్టదు చట్టం క్షమించదని ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి కూడా ఆ పార్టీ నాయకులకు చెబుతున్నా ఆ పార్టీ అంటే మీ అందరికీ అర్థమైపోతుంది ఆ పార్టీ నాయకులకు చెబుతూ ఉన్నాను నేను అవినీతికి పాల్పడ్డవాడు అవినీతి చేసినవాడు ప్రభుత్వ సొమ్ము కొట్టేసిన వాడు ఎంతటి వాడైనా కూడా జైలు పాల ఒక తప్పదు చట్టం ముందు అందరూ సమానమే ఒక ఆయన బంగారు పళ్ళెంలో తినేవాడు బంగారు గ్లాసులో మంచినీళ్ళు తాగేవాడు బంగారం మంచం ఉండేది ఆయనకి ఆఖరికి అనకూడదు కానీ ఆయన ఉపయోగించే కమోడు కూడా బంగారమే వేరీజీ నౌ నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారు మీ అన్నలాంటి ఆయన నేను పేరు చెప్పండి నేను ఎక్కడున్నారు చెంచలగూడ జైల్లో దిక్కు లేకుండా నేల మీద పడుకుంటున్నాడు చాపేసుకొని నేల మీద పడుకున్నాడు ఏమైంది ఆయన బంగారు మంచం ఏమైంది ఆయన బంగారు పళ్ళం ఏమైంది ఆయన బంగారు గ్లాసు ఏమైంది ఆయన రోజు ఉపయోగించుకునే కమోడ్ బంగారు కమోడ్ ఉపయోగించిన వ్యక్తి ఈ రోజు అందరూ ఉపయోగించే ఒకటి రెండుకు ఉపయోగించే ఆ పనికి మాలిన దుర్వాసన వెదజల్లే ఆ బాత్రూంలో ఉన్నాడు అర్థమైందా రాజా అర్థమైందా మీ రోజమ్మ గారు అడుస్తుంటారు అర్థమైందా రాజా నేను అంటున్నా రోజమ్మ గారు అర్థమైందా రాజా అందుకేనంటున్నా ఎందుకు భుజాలు తడుపుకుంటున్నావు ఎందుకు నీ పత్రికలు నీ ఛానల్ అవినీతి మాకు సంబంధం లేదు కావాలని చంద్రబాబు గారు ప్రభుత్వం రాస్తుందన్న కావాలని రాయటం అంటే ఏమి బుర్రలేదా మీకు బుర్ర లేదా మీకు మీకేం అడ్వకేట్స్ లేరా మీకేం న్యాయవాదులు లేరా సిట్ దర్యాప్తు చేస్తుంటే సిట్ దర్యాప్తు చేస్తుంటే ఫస్ట్ రిమాండ్ రిపోర్ట్లోనే దే హ్యావ్ క్లియర్లీ మెన్షన్ మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల అవినీతి జరిగింది ఇంకా దర్యాప్తు పెండింగ్ లో ఉంది దేర్ లైన్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఫస్ట్ కేసు డేరీ అంటారండి కేసు డైరీ ఫస్ట్ కేసు డైరీ రిమాండ్ రిపోర్ట్కి ఎంక్లోజ్ చేసి వాళ్ళు ఇస్తారు కోర్టులో సమర్పిస్తారు దెన్ ఇట్ విల్ బికమ్ ఏ ఓపెన్ డాక్యుమెంట్ అర్థమయ్యేటట్టు చెప్పాలి రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాలనే ఉద్దేశంతో నేను ఈరోజు ముందుకు వచ్చాను అసలు సిట్ దర్యాప్తు చేస్తుండగా మేము మాట్లాడకూడదు అనుకున్నాం అయినా కూడా రాష్ట్ర ప్రజలు ఆ పనికిరాని పత్రిక ఆ పనికి మాని ఛానల్లో మాట్లాడుతుంది ఒకవేళ నిజమనుకుంటారేమో కాదు అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు వాళ్ళు అని చెప్పాలని ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాను నేను లిక్కర్ స్కామ్ లో మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు అవినీతి జరిగింది సిట్టు దర్యాప్తు చేపట్టాము ఈ కసిరెడ్డి అని అతన్ని మేము అరెస్ట్ చేసాం అంతా తానే అని వాళ్ళ కేసు డైరీలో మెన్షన్ చేయడం జరిగింది కసిరెడ్డి నిర్దోషి అంటుంది జగన్మోహన్ రెడ్డి గారి వాయిస్ ఏవండి పాత్రికా సోదరులారు అందరూ కూడా మీరందరూ నిష్ణాతులు మీరు దుబాయ్ నుంచి మారు పేరుతో దొన్న పేరుతో వచ్చి ఇక్కడ దొరికాడు వాడు వాడు ఎక్కడ నిజాయితీ అవుతారు సార్ కామన్ కామన్ మామూలు ఇద్దరు మాట్లాడుకుందాం సామాన్యులు ఇద్దరు రిక్షా వాళ్ళు మాట్లాడుకో మారు పేరులో విమానంలో ప్రయాణం చేసి దుబాయ్ నుంచి ఎయిర్పోర్ట్లో ఎవరికి దొరకకూడదని వచ్చిన వాడు నిజాయితీ పరుడా జగన్మోహన్ రెడ్డి గారు మీ ఉద్దేశంలో దుబాయ్ ఎందుకు వెళ్ళారు అందరూ దుబాయ్ ఏంటి కేంద్రీకృతం ఏముంది దుబాయ్లో ఏముందిరా అక్కడ అందరూ అటే పరిగెత్తుతున్నారంట సునీల్ కుమార్ దుబాయ్ వెళ్తాడు ఎవరికి చెప్పకుండా కసిరెడ్డి దుబాయ్కి వెళ్తాడు గోవిందప్ప బాలాజీ గోవిందప్ప దుబాయ్ కేంద్రం ధనుంజయ రెడ్డి గారు ఆ భార్య అక్కడి నుంచే బంగారం కొనుగోలు చేసి ఇక్కడికి వస్తారు దుబాయ్లో ఏంటి వాటి దుబాయ్ ఏంటి ఏముంది దుబాయ్లో అది కూడా దర్యాప్తు జరుగుతుంది దుబాయ్లో దర్యాప్తు జరిగితే రాజా అటు సిట్టు దెబ్బ ఇటు దుబాయ్ ప్రభుత్వం దెబ్బ దుబాయ్ ప్రభుత్వం ఊరుకోదు కదా సార్ నువ్వెవడరా రా తెచ్చి ఇక్కడ పెట్టావేంట్రా నువ్వు ఇంత దగ్గరది రా నీకు అని వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు కదా అటు గోడ దెబ్బ రెండో తప్పవో రాజా అని నేను తెలియజేస్తాను నేను ఎవరి పేరు చెప్పట్లేదండి రాజా అంటే మీరు ఎవరైనా ఊహించుకోండి ఎందుకు నువ్వు నీ పత్రికలో ప్రజల్ని తప్పుదారి పట్టిస్తున్నావు వాళ్ళు దర్యాప్తు చేసిన నిష్ణాతులైన అధికారి బృందం దర్యాప్తు చేసి కోర్టుకి వాళ్ళు రికార్డు సమర్పిస్తూ ఉంటే నీకేదన్నా అవి నిర్దోషుల్ని పోలీసులు సిట్టు రూపేణ అరెస్ట్ చేసి అనిపిస్తే కోర్టు కోర్ట్ డాక్యుమెంట్ ఈజ్ ఓపెన్ రిమాండ్ రిపోర్ట్ ఉంది కేసు డైరీ ఉంది నువ్వెళ్ళు ఏ కోర్ట్ అనే నీకు సందే సంధిస్తుందా వంద కోట్ల రూపాయల స్కామ్ జరిగితే ఢిల్లీలో సిట్టింగ్ ముఖ్యమంత్రి అరెస్ట్ అయినాడు పెద్ద పెద్ద నాయకులు అరెస్ట్ అయ్యారు ప్రభుత్వమే ఇది మూడు వేల రెండు వందల మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఇంకా పెరిగే అవకాశం ఉంది పెద్ద పెద్దలు ఇంకా పెద్ద పెద్దలు తగిలితే ఇంకా పెరిగే అవకాశం ఉంది దీన్ని కోర్టు అర్థమైంది న్యాయస్థానాలకు అర్థమైంది గౌరవ జడ్జీలకు అర్థమైంది ఈ కేసులో ఉన్న పస అందుకే అంటున్నాను నేను నీ పత్రికలు ఆపు చెత్త రాయటం కోర్టుకెళ్ళు మా కష్టపడి నిజాయితీ పడండి కానీ మారు పేర్లు పెట్టుకొని తిరుగుతాడు ఆయన ముసుగేసుకొని తిరుగుతాడు మాస్క్ ఇవి పెట్టుకొని తిరుగుతాడు మంకీ క్యాప్ పెట్టుకొని తిరుగుతాడు అక్కడ చెప్పు అందుకే అంబటి రాంబాబు గారికి నేను అంటున్నా అడుగుతున్న మీ ద్వారా ప్రశ్నిస్తున్న మిస్టర్ అంబటి రాంబాబు మాజీ మంత్రి వర్య ఆ పార్టీ నుంచి లోడలోడ మాట్లాడే నాయక ఏం మాట్లాడేనా ఏంటండి ఇది ఐఏఎస్ లెట్ చేస్తారండి దొంపదేగా నువ్వు లా చదివావా ఏం చదివా లా చదువుకున్నావా చదువుకున్నావా ఐఏసీ లెట్ అరస్ చేస్తారండి పిఎస్ఆర్ ఆంజనేయుల ఏం పిఎస్ఆర్ ఆంజనేయులే ఉన్నా చట్టానికి అతీతుడా ఐపీఎస్ అయితే చట్టానికి అతీతుడా నేను అడుగుతున్నా అంబటి రాంబాబు నువ్వు ఇదేనా ఆయనకు చెప్పేది అంబటి రాంబాబుని అడుగుతున్నాను ఐపీఎస్ ఆఫీసర్ చట్టానికి అతీతుడా ఐఏఎస్ ఆఫీసర్ కూడా ధనుంజయ కృష్ణమోహన్ రెడ్డి ఈ బ్యాచ్ కూడా అరెస్ట్ అయ్యారు ఐఏఎస్ అయితే చో ఐఏఎస్ దొంగోడైనా దుష్టుడైనా హత్య చేసిన వాడిని ఏం పట్టుకోద్దని అక్కడ నుండి చట్టంలో మీ దొంపలేగా ప్రజాస్వామ్యను కొట్టేసి తందనాడాడి పైకి నిర్దోషాలు మాట్లాడతారా అటు నాన్ సెన్స్ పైగా నువ్వు కోర్ట్ వేసుకొని కోర్టుకి వెళ్తావా ఇదో జోకర్ లాగా ఏం చదువుతావు జడ్జి గారి దగ్గర సార్ ఐఏఎస్ని అరెస్ట్ చేశారు సార్ చంద్రబాబు గారు ఆయన మీద చర్య తీసుకోండి అని చెప్తావా ఐపీఎస్ని అరెస్ట్ చేశారు సార్ మీకు తెలుసు సార్ ఐపీఎస్ని అరెస్ట్ చేయకూడదు ఐఏఎస్ని అరెస్ట్ చేయకూడదు అని చెప్తావా దేశ ప్రధాని పద్దెనిమిది సంవత్సరాలు ప్రధాని చేసిన గౌరవ ఇందిరాగాంధీ గారు కానిస్టేబుల్ చల్ అని లోపలేస్తున్నాడు జైల్లో మీకు నాకు తెలిసిన విషయం మీకు తెలియజేస్తున్నా ఆ కానిస్టేబుల్ బయట కూర్చొని న్యూస్ పేపర్ చదువుకుంటున్నాడు కానిస్టేబుల్ బయట జైల్లో ఉన్న ఇందిరాగాంధీ గారు భయ్యా తోడా న్యూస్ పేపర్ దేనా మేము తేకితే నయమా కోర్ట్స్ ఆఫ్ పర్మిషన్ కోర్టు నుంచి పర్మిషన్ తెచ్చుకుంటే ఈ న్యూస్ పేపర్ని గదిలోకి ఇస్తా అన్నాడు అది చట్టం మిస్టర్ రాంబాబు ఐఎస్ఎన్ఆర్స్ చేస్తే అట్లా ఐపీఎస్ఎన్ఆర్స్ చెప్పు నీకు అర్థమైంది కదా రాంబాబు ఇంకొక ఆయన ఉన్నాడు రాజమండ్రిలో సకల శాస్త్రాలు చదువుకున్నానంటాడు ఆయన తాను మేధావినని సర్వశాస్త్రాలు తనకు తెలుసునని గోడ మీద పిల్లిలాగా ఉంటూ తన దివంగత నాయకుడి కొడుకు ఏదో రకంగా సాయం చేసి మరలా అధికారంలోకి తీసుకురావాలని తపన పడుతూ పడుతుంటున్నా ఆ పెద్ద మనిషికి తెలియజేస్తున్నా ఐఏఎస్ నర్స్ చేయకూడదండి నువ్వు పెద్ద మేధావ్యా నువ్వు పెద్ద తెలివిగలవాడవా ఏం సార్ గోడమిది పిల్లిలాగా ఉంటావు నీ దోంపదే ఇంకా ఏమైనా వస్తావా ప్రశ్న మాట్లాడతావా ఐపీఎస్ నర్స్ చేయకూడదా ఐపీఎస్ హత్య చేస్తే వదిలేద్దామా కోట్లు కోట్లు కొట్టేస్తే వదిలేద్దామా తాగి తందనాలు ఆడితే వదిలేద్దామా ఆడపిల్ల కొంగు లాగితే వదిలేద్దామా ఏం లా చదివినావా నువ్వు ఎక్కడ చదివినావా ఏ ఊళ్ళో చదువుకున్నావు ఏదైనా బురబొక్కల కాలేజీలో చదివినట్టున్నావు ఇలా మాట్లాడొచ్చా మీరు లా చదివి చట్టం తెలిసిన వాళ్ళగా ప్రజలను తప్పుదారి పట్టిస్తారా రిమాండ్కి వెళ్ళారు ముద్దాయిలు ఏడుగురు ముద్దాయిలు రిమాండ్లో ఉన్నారు రికార్డ్ ఈజ్ విత్ యూ దరిజా ఓపెన్ రికార్డ్ కోర్టు మాట్లాడు కోర్టుకెళ్తే గజ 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 వణుకుతున్నారు సార్ కోర్టుకెళ్తే కోర్టులకు అర్థమైంది ఎస్ స్కామ్ జరిగింది అక్కడ వేలాది కోట్ల రూపాయలు దోపిడీకి గురైంది అని న్యాయస్థానాలకు అర్థమైంది వంద కోట్లకే ఆ రకంగా బిగించిన న్యాయస్థానం వేలాది కోట్ల రూపాయలు మీరు కొట్టేస్తే ఊరుకుంటుందా అందుకే ఇద్దరు ఇందాక చెప్పిన గోడ మీద పిల్లి మన రాంబాబు ఇద్దరు కూడా తేలు కుట్టిన దొంగల్లాగా కిమ్మనుకున్న కూర్చో ఎక్కడ లేదు స్టేట్మెంటు అవినీతి ఏ లిక్కర్స్కామ్లో అవినీతి జరగలేదు అంటూ లేదు ముఖ్యమంత్రి గారికి నేను సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఒక మంచి సిట్ని నిష్ణాతులైన అధికారులతోటి సిట్ వేశారు బ్రహ్మాండంగా దర్యాప్తు జరుగుతుంది దర్యాప్తు గురించి కాస్త కాస్త తెలిసిన వాడుగా నేను చెబుతున్నాను నేను బ్రహ్మాండంగా దర్యాప్తు చేస్తున్నారు అవినీతి పరులు ఇంకా మిగిలిన అవినీతి పరుల గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఆ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంటే మీరెందుకు గసగస వణుకుతున్నారు మీరెందుకు తత్తరపడుతున్నారని చెప్పి నేను అడుగుతున్నా మీకు తెలియదు బ్రదర్ ఎప్పుడైతే ధనుంజయ్ రెడ్డి ఐఏఎస్ కృష్ణమోహన్ రెడ్డి అయ్యే ఆయన కూడా ఐఏఎస్ వచ్చింది కదా ఆయన తహసీల్దార్గా ఉన్నప్పుడు అయితే వెలగబెట్టాడంట ఈరోజు చూశాను అందులో కూడా నేను వెళ్ళట్లేదు చాలా తట్లా తీస్తే చాలా వస్తాయి అందుకు దాని కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసిన తర్వాత పెద్ద పెద్ద తలలని కూడా షేక్ షేక్ ఆడిచ్చారు సిట్ వాళ్ళు పెద్ద పెద్ద తల అవినీతి పరుల గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఇదిలా ఉంటే నీ పత్రికలు ఏమిటాయి రాయించేది మూడు నాలుగు పేజీలు రాయిస్తావా అలా పత్రికేనా దట్ ఈజ్ యువర్ హ్యాండ్ బిల్ కరపత్రిక అది పత్రిక పేరు చెప్పట్లేదు నేను అది పత్రిక కాదు నీది అదొక కరపత్రిక లేకపోతే ఆరు పేజీలు రాస్తావా మీ వాళ్ళు అవినీతి ఎలా రాస్తావు ఎవరిని నమ్మిస్తావు ఈ రోజు నేను నీకు చెబుతున్నాను రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైంది వేలాది మంది చనిపోయినారు నీ సారా నీ స్ఫూర్యస్ లిక్కర్ తాగి నువ్వేం కోర్టులు సంపాదించుకున్నావు వాళ్ళే మనుషుల్లో పోగొట్టుకున్నారు అందుకే చంద్రబాబు నాయుడు గారు స్పందించి సిట్టు వేశారు లక్షలు లివర్లు లేవండి చాలా మందికి ఈ రథ ఈ పని వల్ల లక్షలాది మంది ఈ బలహీనతకు గురైన వాళ్ళు ఈ మధ్యకి బానిసలైన వారు కొంతమందికి చాలామందికి లక్షలాది మందికి లివర్ లేదు లివర్ లేకుండా హూ ఊఈ రెస్పాన్సిబుల్ ఫర్ దట్ మీరు కాదా మీ అవినీతి కాదా మీ దొంగ పద్ధతి కాదా ఎవరు అందుకే చంద్రబాబు గారు సిట్ వేశారు అవినీతి పనుల గుండెల్లో రైలు పరిగెత్తుతూ ఉన్నాయి ఆపండి నీ చెత్తపత్రికలో మీ పనికి రాత్రు గో టు కోర్ట్ పత్రిక మీకు అర్థమవుతుందో లేదో ఓపెన్ రికార్డ్ సార్ ఇప్పుడు అరెస్ట్ అయ్యారు రిమాండ్ రిపోర్ట్ ఉంది కేసు డైరీ ఉంది కోర్టు మనం లైన్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఉంది అక్కడ వెళ్ళండి కోర్టుకి సార్ మా కసిరెడ్డి ఎయిర్పోర్ట్లో పట్టుకున్నారు సార్ దంపతి ఆడి ప్రయాణమే దొంగ ప్రయాణం మాడు పేరు పెట్టుకొని పేరు చేస్తే ఏ పేరు విజయరెడ్డి రెడ్డి పేరు మీద విజయరెడ్డి రెడ్డి అంటావా మీరు అన్ని కసిరెడ్డి అంటారా ఇవన్నీ బయటికి రావాలి కదా అందుకే ఈ రోజున మేము కూడా విజ్ఞప్తి చేసాము